Biggboss season 9 హౌస్లో ఉన్న తనూజాని బయట ఆడియన్స్ నిజంగా యువరాణిలా చూస్తున్నారని చెప్పాలి. అయితే హౌస్లో ఈ వారం జరిగిన నామినేషన్స్ ప్రక్రియ అందరికీ తెలిసిందే కదా. నామినేషన్స్లో తనూజాని చాలా టార్గెట్ చేశారు. ఇండైరెక్ట్గా కొన్ని మాటలు, అనకూడని మాటలు కూడా అనేశారు. అయితే బయట చూసి వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే మాట్లాడతారు ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆట చూసి వెళ్ళారు. కానీ హౌస్లో ఉన్న వాళ్ళకి బయట ఏ విషయంపై నెగిటివిటీ అవుతుంది అన్నది తెలీదు. కానీ తనూజాకి అది ఒక ప్లస్ పాయింట్ అయింది. తనూజ బయట ఆడియన్స్లో ఏం పోర్ట్రే అవుతుంది, బయటకి నెగిటివిటీ ఎలా వెళ్తుంది అన్నది బాగా అర్థం చేసుకుంది. అయితే దీనిలో భాగంగానే తనూజ రియల్లీ చాలా బాగా కంబ్యాక్ ఇచ్చింది. ఎంత బాగా కంబ్యాక్ ఇచ్చిందంటే ఈ వారం నామినేషన్స్లో అడిగిన వాళ్ళకి డిఫెండ్ చేసుకునే విధానం కూడా చాలా బాగా చేసుకుంది. మీరు 100 పాయింట్స్ మాట్లాడి నా పైన నెగిటివిటీ చెప్పొచ్చేమో, కానీ నేను ఒక్క పాయింట్తోనే మిమ్మల్ని ఒక సైడ్కి నెట్టేస్తా అన్నట్టుగానే చెప్పింది, డిఫెన్స్ చేసుకుంది తను ఆయిషా విషయంలో. అయితే ఇక తనూజ ఈ హౌస్లో ఏదైతే ఆట ఆడుతుందో ప్రెజెంట్ సూపర్గా ఆడుతుంది. ఈ వారం హౌస్లో తన కంబ్యాక్ నిజంగానే మంచిగా ఉంది. నాగార్జున గారితో నిజంగా పొగడ్తలు అయితే వస్తాయని చెప్పాలి. గత వారం ఏమైనా ఆట ఆడలేదా అంటే అలా కూడా చెప్పలేం. తనూజ చాలా బాగా ఆడింది లాస్ట్ వీక్ ఛాలెంజెస్లో కూడా. ఎందుకంటే నాగార్జున గారు లాస్ట్ వీకెండ్లో వచ్చినప్పుడు ఆట ఆడితే సరిపోదమ్మా, గెలవడం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. ఆ మాటని చాలా స్ట్రాంగ్గా తీసుకుంది తనూజ. అందుకని ఏం చేసింది తనూజ, ఎలా అయినా ఛాలెంజెస్ గెలవాలని కళ్యాణ్తోని పేరయ్యి కళ్యాణ్తో టాస్క్లు ఆడి గెలిచింది. అయితే ఈ వారం కూడా తను ఏదైతే క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లు ఏదైతే జరుగుతున్నాయో, అంటే భరణి గారు, సంజన, అలానే దివ్య, సుమన్ శెట్టి, తనూజ వీళ్ళందరూ కూడా క్యాప్టెన్సీ కంటెండర్స్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఫుట్బాల్ టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్లో తనూజ గెలవడం జరుగుతుంది, క్యాప్టెన్సీ కంటెండర్ అవుతుంది. ఈ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను ఛానల్లో, ఒకసారి చూడండి. అయితే క్యాప్టెన్సీ కంటెండర్గా ప్రెసెంట్ అయితే తనూజ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో పోటీ పడబోతుంది అనమాట. ఓల్డ్ కంటెస్టెంట్స్ నుంచి ఓన్లీ తనూజ మాత్రమే ఉందన్నమాట క్యాప్టెన్సీ కంటెండర్గా. అయితే ఇది కంబ్యాక్ ఇవ్వడంతో పాటుగా బయట నిజంగా తనూజాకి అంటే మనం చూసే ఆడియన్స్కి కూడా వ్యూ అనేది మారుతుంది. ఒకరోజు ఒకరిపై నెగిటివిటీ ఉండొచ్చు, మరో రోజు అది పాజిటివ్గా మారొచ్చు, చూసే ఆడియన్స్కి మారుతుంది, ఓట్లు వేసే వాళ్ళకి మారుతుంది, ఇక హౌస్లో ఉన్న వాళ్ళకి కూడా మారుతుందని చెప్పాలి. అయితే ఇక హౌస్లో బయట తనకి నెగిటివిటీ జరిగినా తనకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. దట్టు ఈ వారం తను ఇచ్చిన కంబ్యాక్ కానీ తను ఏమంటారు నామినేషన్స్లో డిఫెండ్ చేసుకునే విధానం కానీ జనాలకి బాగా నచ్చిపోయింది. ఇక ప్రతిసారి నామినేషన్స్లోకి తనూజ వచ్చినప్పటి ఓట్ల కంటే ఈ వారం తన ఓట్లు డబల్ అయిపోయాయని చెప్పాలి. ఇక హౌస్లో అన్న చూసే ఆడియన్స్ అంతా కూడా తనను ఒక యువరాన్లా చూస్తున్నారు biggboss హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే అని కంపేర్ చేస్తే క్లియర్గా అర్థమైపోతుంది ఓటింగ్ రిజల్ట్ చూస్తే. ఓటింగ్ రిజల్ట్స్లో టాప్లో కూర్చోబెట్టారు తనూజని. ఇక ఓటింగ్ రిజల్ట్స్ విషయానికి వస్తే తనూజ టాప్లో ఉంది. దాదాపు 22,000 మంది తనకి ఓట్స్ చేస్తున్నారని చెప్పాలి. అయితే తను ఆ టాస్క్లో ఇంకా ఈ వారం టాస్క్లు కూడా స్టార్ట్ అవ్వలేదు, కానీ అప్పుడే 22,000 మంది ఓట్స్ చేయడం అనేది అది నార్మల్ విషయం కాదు.
ఓటింగ్ విషయంలో 6 మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉంటే తనూజ మాత్రం టాప్లో ఉంది ఈ వారం ఓటింగ్లో. ఇక సెకండ్ యాజ్ యూజువల్గా సుమన్ శెట్టి గారు కొనసాగుతున్నారు. ఆ తర్వాత ఇక థర్డ్ పొజిషన్కి వచ్చేసరికి దివ్య నిఖిత ఉంది. దివ్య నిఖితకి 11% ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఆ తర్వాత డీమన్ పవన్ ఉన్నాడు. డీమన్ పవన్కి దివ్యకు దాదాపు సిమిలర్ ఓటింగ్, కాస్త ఒక 10-15 ఓట్స్ డిఫరెన్స్లో ఉన్నారు. ఆ తర్వాత భరణి గారు ఉన్నారు. భరణి గారు అయితే చాలా లీస్ట్లోకి వచ్చేయడం మాత్రం నిజంగానే షాకింగ్ అనమాట. ఎందుకంటే హౌస్లో ఆయన ఆడుతున్న గేమ్ ఎవరికి అర్థం కావట్లేదు. సేఫ్ గేమ్ ఆడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే చెప్పి ఆయనకు ఓట్లు అయితే తగ్గిపోయాయి. ఓన్లీ 10% ఆఫ్ ఓటింగ్ అనమాట. దాదాపు 7,000 మంది ఓట్ చేస్తున్నారు. ఆ తర్వాత లీస్ట్లో రాము రాథోడ్ ఉన్నాడు. లాస్ట్ వీకెండ్ క్యాప్టెన్గా ఉన్నాడు వీక్ డేస్లో, అయినా సరే రాము రాథోడ్కి ఓట్సే లేవు. ఫస్ట్లో మాత్రం రాము రాథోడ్కి మంచి ఓటింగ్ జరిగింది, కానీ ఈ వీకెండ్ లేదు. ఈ వీకెండ్ ఎక్స్పెక్ట్ చేస్తే ఇక రాము రాథోడ్ హౌస్ నుంచి బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. 9% ఆఫ్ ఓటింగ్. ఏమైనా టాస్కులు జరిగి రాము రాథోడ్ పర్ఫార్మెన్స్ చేస్తే చెప్పలేము, హౌస్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ తనూజ మాత్రం హౌస్లో వైల్డ్ కార్డ్స్ తనపైన ఎంతగా టార్గెట్ చేస్తుంటే తనూజకి బయట అంత మంచి ఓటింగ్ పెరుగుతుందని చెప్పాలి. తను ఆట ఆడి కూడా ప్రూఫ్ చేసుకుంటుంది. ఆమెను ఒక యువరాల్లా చూస్తున్నారు బయట ఆడియన్స్. మరి తనూజ పైన మీ ఫీలింగ్ ఏంటి? ఇది బెస్ట్ ఓటింగ్ అంటారా? కామెంట్స్లో చెప్పేయండి.